Hi for AndhraTV subscribers and viewers also. ఆంధ్రప్రదేశ్లో లాస్ట్గా మనం రెండు నోటిఫికేషన్స్ గురించి అయితే చెప్పడం అయితే జరిగింది. సో అందులో మనకి వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించి మరియు ఆంధ్రప్రదేశ్లోనే మరొకటి మహిళా అభివృద్ధి సంక్షేమ శాఖ వన్ స్టాప్ సెంటర్స్ యొక్క ఉద్యోగాల గురించి అయితే మనం లాస్ట్ వీడియోస్లలో అయితే తెలియచేయడం అయితే జరిగింది. అలాగే ఇప్పుడు లేటెస్ట్గా మనకి ఆంధ్రప్రదేశ్లో మరొక నోటిఫికేషన్ అయితే ఇక్కడ మనకి విడుదల అవ్వడం అయితే జరిగింది. సో ఇది వచ్చేసి మనకి ఆంధ్రప్రదేశ్ మహిళా అభివృద్ధి సంక్షేమ శాఖ అంగన్వాడీ కేంద్రాలలో లేదా అంగన్వాడీ సెంటర్స్లలో, అంగన్వాడీ కార్యాలయాలలో మనకి ఈ యొక్క ఉద్యోగాలను అయితే భర్తీ చేస్తున్నారు. సో ప్రతి ఒక్క జిల్లాలో, ప్రతి ఒక్క ఊరిలో కూడా మనకి ఈ యొక్క అంగన్వాడీ సెంటర్స్, స్కూల్స్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో అక్కడ మనకి ఈ యొక్క ఉద్యోగాలను అయితే భర్తీ చేయడం అయితే జరుగుతుంది. ఇక ఈ యొక్క ఉద్యోగాలకు సంబంధించి అర్హతని చూసుకుంటే 10వ తరగతి అర్హతతోనే మనకి ఈ యొక్క ఉద్యోగాలను అయితే భర్తీ చేస్తున్నారు. ఇక సొంత ఊరిలోనే ఎవరికైనా ఉద్యోగం చేసుకోవాలని కలగా ఉంటే వాళ్ళందరూ ఈ యొక్క ఉద్యోగాలకైతే ఎలిజిబుల్ అయితే అవుతారు. ఇక వాటికి సంబంధించిన జీతాభ్య వివరాలు మరియు ఎలా అప్లై చేసుకోవాలా అనే వివరాలన్నీ కూడా మనం ఈ యొక్క వీడియోలో అయితే తెలుసుకుందాం. అలాగే మరిన్ని జాబ్ అప్డేట్స్ మీరు పొందాలనుకుంటే మన ఛానల్కి ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ అయినట్లయితే కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకన్ అయితే యాక్టివేట్లో ఉంచుకోండి. అలాగే మన ఛానల్కి సంబంధించిన WhatsApp group, Instagram, Telegram, ShareChat groups యొక్క లింక్స్ కూడా కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. అందులో మీరు జాయిన్ అవ్వండి. ఫర్ మోర్ జాబ్ అప్డేట్స్ మీరు తెలుసుకోవచ్చు అక్కడ. అలాగే మీరు ఏ జిల్లాల నుంచి, అలాగే ఎలాంటి పోస్టుల కోసం, ఎలాంటి ఉద్యోగాల కోసం వెయిట్ చేస్తున్నారో కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. మనం ఆ జిల్లాలకు సంబంధించి ఎలాంటి అప్డేట్స్ అయినా రాగానే మనం మీకు ముందుగా తెలియచేయడానికి అయితే ట్రై చేస్తూ ఉంటాము. ఇక ఈరోజు వచ్చిన ఈ యొక్క మహిళా అభివృద్ధి శిశు సంక్షేమ శాఖ అంగన్వాడీ ఉద్యోగాల గురించి మనం ఈ యొక్క వీడియోలో అయితే తెలుసుకుందాం. సో ఇది మనకి ఈ యొక్క women development and child welfare department మహిళా అభివృద్ధి శిశు సంక్షేమ శాఖ సంబంధించిన ఈ యొక్క వెబ్సైట్ అన్నమాట ఇది. సో ఇందులో మనకి ఈ యొక్క అంగన్వాడీ సెంటర్స్ అనేది కూడా ఇందులో మనకి రావడం జరుగుతుంది, ఇందులో ఒక భాగమే. సో ఈ యొక్క మహిళా శిశు సంక్షేమ శాఖలో వచ్చిన ఈ యొక్క ఉద్యోగాల గురించి ఇప్పుడు మనం ఇక్కడ తెలుసుకుందాం. సో ఇక్కడ చూసుకుంటే మనకి ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ ఈ యొక్క మహిళా శిశు సంక్షేమ శాఖ సాధికారిత అధికారి వారి కార్యాలయం నుంచి వచ్చిన ఈ యొక్క నోటిఫికేషన్. దరఖాస్తు చేసుకున్నటకు అంటే అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేటు 17 సెప్టెంబర్ 2024. ఇంటర్వ్యూ నిర్వహణ వచ్చేసి అంటే ఇంటర్వ్యూ తేదీ వచ్చేసి 28 సెప్టెంబర్ 2024. సో ఈ యొక్క ఉద్యోగాలకి మీరు అప్లై చేసుకోవడానికి మనకి ఇంకా 10 రోజుల వరకు అయితే టైం అవుతుంది. సో వీలైనంత తొందరగా అయితే అప్లై చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఇది మనకి ఏ జిల్లా నుంచి ఈ యొక్క నోటిఫికేషన్ వచ్చింది అనేది ఇక్కడ మనం చూసుకుంటే జిల్లా మహిళా మరియు శిశు సంక్షేమ సాధికారిత అధికారి వారి కార్యాలయము, కడప, వైఎస్ఆర్ జిల్లాని నుంచి మనకి ఈ యొక్క నోటిఫికేషన్ విడుదల అయితే జరిగింది. వైఎస్ఆర్ కడప జిల్లా ఎందలి వివిధ ఐసిడిఎస్ ప్రాజెక్టుల పరిధిలో ఖాళీగా ఉన్నటువంటి దిగువ తెలుపబడిన మరియు జతపరచబడిన జాబితాల యందు పేర్కొనబడిన పోస్టుల భర్తీ కొరకు అమలులో ఉన్న ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారము ఎంపిక ప్రక్రియ నిర్వహించబడును అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనకి మూడు రకాలైనటువంటి ఉద్యోగాలను అయితే ఇక్కడ భర్తీ చేస్తున్నారు. అందులో మొదటిది అంగన్వాడీ కార్యకర్త, AWW means anganwadi worker అనేది ఇక్కడ మనకి చెప్పుకోవచ్చు. 11 అయితే ఖాళీగా ఉన్నాయి. అంగన్వాడీ సహాయకురాలు, అంగన్వాడీ హెల్పర్స్ అనమాట, AWH 59 పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. మినీ అంగన్వాడీ కార్యకర్త, మినీ AWW అంటే అంగన్వాడీ వర్కర్ మినీ 4 పోస్టులు అయితే ఇక్కడ ఖాళీగా ఉన్నాయన్నమాట. 1/7/2024 అంటే జూలై 1, 2024 నాటికి 21 సంవత్సరాలు దాటి 30 సంవత్సరాల లోపు వయసు ఉన్నవారై ఉండవాలని అయితే చెప్పడం జరుగుతుంది. సో దరఖాస్తు చేసుకోగల అభ్యర్థి స్థానిక వివాహిత మహిళ అయి ఉండాలని అయితే చెప్తున్నారు. అంటే ఎవరైతే అప్లై చేసుకోవాలని అనుకుంటున్నారో వారు అక్కడ ఆ ప్రాంతానికి చెందిన వివాహిత అంటే మ్యారేజ్ చేసుకున్న వాళ్ళై ఉండాలి. సో అలాగే అంగన్వాడీ కార్యకర్త పోస్టు కొరకు దరఖాస్తు చేయగోరు అభ్యర్థులు 10వ తరగతి ఖచ్చితంగా పాస్ అయి ఉండాలి. నేను ఆల్రెడీ చెప్పాను, ఈ యొక్క ఉద్యోగాలకి 10వ తరగతి అయితే అర్హతగా అయితే తీసుకోవడం జరుగుతుంది. అంగన్వాడీ సహాయకురాలు మరియు మినీ అంగన్వాడీ సహాయకురాలు పోస్టుకు దరఖాస్తు చేయగోరు అభ్యర్థులు 7వ తరగతి అయితే ఖచ్చితంగా పాస్ అయి ఉండాలి. సో 7వ తరగతి అభ్యర్థులు అందుబాటులో లేనట్లయితే తదుపరి దిగువ తరగతిలో అత్యధిక అర్హత కలిగిన అభ్యర్థిని పరిగణలోకి తీసుకొనబడుతుందని అయితే చెప్పడం జరుగుతుంది. ఒకవేళ ఎస్సీ ఎస్టీ హ్యాబిటేషన్ల కొరకు కేటాయించిన అంగన్వాడీ కేంద్రంలో అయితే మెయిన్ కానీ మినీ కానీ కేవలం ఎస్సీ ఎస్టీ అభ్యర్థులను మాత్రమే తీసుకోవడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క మినీ అంగన్వాడీ మరియు అంగన్వాడీ సహాయకురాలకైతే 7వ తరగతి అయితే ఉన్నా చాలు. ఒకవేళ ఆ ప్రాంతంలో 7వ తరగతి వాళ్ళు లేకపోతే అప్పుడు 6th కానీ 5th చదివిన వాళ్ళు కానీ హైయెస్ట్ ఇంకా వాళ్ళు ఎంత చదివి ఉంటే దాన్ని బట్టి తీసుకోవడం జరుగుతుంది. ఇక నోటిఫై చేయబడిన ఎస్ఎస్సి ఎస్టీ అంగన్వాడీ కేంద్రములకు ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు మాత్రమే దరఖాస్తు చేయాలని క్లియర్గా చెప్పారు. ఆ డీటెయిల్స్ కూడా మన కింద డిస్క్రిప్షన్లో ఈ యొక్క నోటిఫికేషన్లో ఇవ్వడం జరిగింది. నేను అక్కడ మీకు ప్రొవైడ్ చేస్తాను, చూపిస్తాను ఇక్కడ. సో ఇక్కడ మనం చూసుకుంటే if 10th class passed అయితే మీకు ఏ విధంగా మార్కులు ఇవి ఈ ఇంటర్వ్యూస్ కానీ మొత్తం మీ మార్కులు ఎలా క్యాలిక్యులేట్ చేస్తారని ఇక్కడ చూసుకుంటే 10వ తరగతి పాస్ అయిన వాళ్ళకి 50 మార్క్స్, అలాగే pre school teacher training or Creche and pre school management training conduct by board intermediate recognised university working as ECE workers కనుక అయితే ఉంటే 5 మార్కులు. అలాగే విడోస్ అంటే వితంతువులు ఎవరైనా భర్త చనిపోయిన వాళ్ళ యొక్క ఉద్యోగాలు కూడా అప్లై చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి అంటే క్లియర్గా మీకు 21 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల లోపు ఉన్న ఆడవాళ్ళు ఎవరైనా ఈ యొక్క ఉద్యోగాలకి, మహిళలు ఎవరైనా ఈ యొక్క ఉద్యోగాలకి అప్లై అయితే చేసుకోవచ్చు. సో అందులో మీకు 21 నుంచి 30 సంవత్సరాల లోపున్న వాళ్ళు భర్త ఉన్న అంటే ఖచ్చితంగా మ్యారేజ్ అయి ఉండాలి. సో అన్మ్యారీడ్ వాళ్ళు ఉంటే కనుక వాళ్ళు పూర్తిగా మ్యారేజ్ చేసుకోలేని పరిస్థితులలో వాళ్ళకు ఒక సర్టిఫికేట్ కూడా తీసుకోవడం జరుగుతుంది. అది ఎంఆర్ఓ కానీ అక్కడ వాళ్ళ దగ్గర ఆ సర్టిఫికేట్ తీసుకొని మీరు కూడా అప్లై ఉంటే కనుక మీరు కూడా ఈ యొక్క ఉద్యోగాలకి అప్లై అయితే చేసుకోవచ్చు. లేదా మ్యారేజ్ అయ్యి భర్త చనిపోయిన వాళ్ళు లేదా డివోర్స్డ్ అయిన వాళ్ళు వీళ్ళు ఈ యొక్క ఉద్యోగాలకి అప్లై అయితే చేసుకోవచ్చు. ఓన్లీ లేడీస్కి మాత్రమే. ఇక విడో విత్ మైనర్ చిల్డ్రన్ అంటే ఎవరైనా వివాహం అయ్యి వాళ్ళ భర్త చనిపోతే వాళ్ళ పిల్లలు కూడా ఉన్నట్లయితే వాళ్ళకి ఇంకొక 5 మార్కులు ఎక్స్ట్రా యాడ్ చేయడం జరుగుతుంది. అలాగే candidate who is orphan and who has been inmate to of Bala Sadan government institutes, government regional institutes అనేది చెప్తున్నారు. అంటే ఎవరైతే అనాథ పిల్లలు ఉంటారో వాళ్ళకి 10 మార్కులు యాడ్ చేయడం జరుగుతుంది. అలాగే డిఫరెంట్ ఏబుల్ క్యాండిడేట్స్ 5 మార్కులు, అంటే ఎవరైనా ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఉంటే కనుక వాళ్ళకి 5 మార్కులు. ఓవరాల్ ఇంటర్వ్యూకి 20 మార్కులు, మొత్తంగా 100 మార్కులకి మీకు ఈ యొక్క ఉద్యోగాలకు సంబంధించి సెలక్షన్ ప్రాసెస్ అయితే జరుగుతుంది. కావున అభ్యర్థుల పైన తెలుపబడిన 1 నుండి 5 పారామీటర్లకు సంబంధించి పూర్తి సమాచారంను దరఖాస్తు ఫామ్ యందు ఖచ్చితంగా నమోదు చేసి వాటికి సంబంధించిన ధృవీకరణ పత్రములు నకలు మరియు పై తెలుపబడిన అన్ని అర్హతలు తదితరములు సంబంధించిన ధృవీకరణ పత్రములు నకలులు అంటే జిరాక్సులు ఏదైనా గజిటెడ్ అధికారి వారిచే అటెస్టెడ్ వాళ్ళతో సంతకం పెట్టించుకొని, అంటే ఎవరైనా గవర్నమెంట్ అధికారితో సంతకం పెట్టించుకొని నకలులు దరఖాస్తునకు ఖచ్చితంగా జతపరచవలెను. అట్లు జతపరిచిన వాటికి సంబంధించిన సమాచారం పరిగణలోకి తీసుకున్నప్పుడు అంటే చెప్తున్నారు. సో ఇక అలాగే ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళు అయితే EWS minor local disabilities disabled category చెందిన వారు ఇక్కడ చూసుకోవచ్చు, వాళ్ళకి సంబంధించిన రిజర్వేషన్లు కూడా తెచ్చారు. ఇక కమిషన్ మహిళా అభివృద్ధి శిశు సంక్షేమ శాఖ ఈ గ్రామ స్థానికకు ప్రాతిపదిక తీసుకుని ఇక్కడంతా మీరు ఇక్కడ చూసుకోవచ్చు ఏమేమి సర్టిఫికేట్స్ కావాలో ఏంటి అనేది మీరు ఇక్కడ చూసుకొని దానికి సంబంధించిన సర్టిఫికేట్స్ కూడా జతపరిచి అక్కడ అప్లై చేసుకోవచ్చు. ఇది వచ్చేసి దర్గా చేవలు వాళ్ళ యొక్క బయోడేటా మొత్తం పూర్తిగా ఇక్కడ నింపి అన్ని ధృవీకరణ పత్రములు ఏదైనా గజిటెడ్ అధికారితో అటెస్టెడ్ చేయించి వాటిని సంబంధిత శిశు అభివృద్ధి పథక అధికారి వారి కార్యాలయం ఐసిడిఎస్ ప్రాజెక్టు కార్యాలయంలో నందు సమర్పించి తగు రసీదు అయితే తీసుకోవాలి. దానికి సంబంధించిన ఒక రసీదు కూడా అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ ప్రకటన కారణంగా ఎటువంటి కారణం లేకుండా రద్దు చేయడం కానీ పూర్తి అధికారము ఈ యొక్క జిల్లా కలెక్టర్ గారికి అధ్యక్షుల గారికి ఉండడం అయితే జరుగుతుంది. ఈ యొక్క నోటిఫికేషన్ని మీరు kadapa.ap.gov.in వెబ్సైట్లో డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక ఏ మండలము, ఏ డివిజన్లో, ఏ వార్డులో ఖాళీగా ఉన్నాయి, ఎవరికి కేటాయించారనేది ఇక్కడ మీరు చూసుకోవచ్చు. సో ఇవన్నీ చదవడానికి మనకి అంత టైం ఉండదు కాబట్టి నేను జస్ట్ బ్రీఫ్గా చూపిస్తున్నాను, ఇక్కడ చూసుకోండి. సో ఇక్కడైతే మనకి నేమ్ ఆఫ్ the project, ఏ ప్రాజెక్టులో, ఏ మండలంలో, ఏ డివిజన్లో ఏ పోస్టు ఖాళీగా ఉంది, అలాగే ward number, location of the ward number, ఇక్కడ నేమ్ ఆఫ్ the post ఎవరికి కేటాయించడం జరిగింది అని ఇక్కడైతే చూసుకోవచ్చు. సో ఈ విధంగా మీరు మీ జిల్లాకు సంబంధించి కూడా ఉద్యోగాలకైతే అప్లై అయితే చేసుకోవాలని ట్రై చేయండి. మీ అన్ని జిల్లాల్లో కూడా ఖాళీగా ఉన్న ఉద్యోగాలను అయితే భర్తీ చేయడానికి ప్రభుత్వం అయితే ట్రై చేస్తుంది. సో వీలైనంత తొందరగా మిగతా జిల్లాల్లో కూడా ఈ యొక్క ఉద్యోగాలను భర్తీ చేస్తారు. మీరు ఏ జిల్లా నుంచి ఈ యొక్క ఉద్యోగాల కోసం వెయిట్ చేస్తున్నారో కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. వాటికి సంబంధించిన అప్డేట్ రాగానే మనం మీకు పూర్తిగా తెలియచేయడానికి అయితే ట్రై చేస్తాము. ఇది ఈరోజు వచ్చిన ఈ యొక్క అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించిన వివరాలండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ అని చేసుకోండి. ఫర్ మోర్ జాబ్ అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ ఉంచుకోండి. Thanks for watching.
We're rising, we're falling, we'll make it through. We're climbing.